అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే యే తపో జనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః.
వారు చేసే పూజా విధానాలు శాస్త్రప్రకారము ఉండవు. వారికి అనుకూలంగా వారి ఇష్టం వచ్చినట్లు చేస్తారు. ఘోరమైన కఠోరమైన తపస్సులు చేస్తుంటారు. వారు చేసే కార్యములు, కర్మలు అహంకారము, దంభము అంటే గొప్పదనంతో కూడి ఉంటాయి. అంతేకాదు, ఏవేవో కోరికలు కోరుతూ ఆ కోరికలు తీరడానికి కర్మలు చేస్తుంటారు. అందుకే వారి కర్మలలో అంతా తమకు కావాలనే కాంక్షతో తమ బలపరాక్రమాలను ప్రదర్శిస్తూ కర్మలు చేస్తుంటారు. రాజసిక తామసిక ప్రవృత్తి కలవారు చేసే పనులు అన్నీ తమ యొక్క అవసరాలకు తగినట్టు, తమ యొక్క అనుకూలతకు తగినట్టు చేస్తుంటారు. కానీ శాస్త్ర విధి ప్రకారం చేయడానికి ఇష్టపడరు. వారు తపస్సులు, పూజలు భయానకంగా జుగుప్సాకరంగా ఉంటాయి. ఇంకా కొంతమంది తమ గొప్పతనము, తమకు ఉన్న సంపదలను, హోదాను ప్రదర్శించుకోవడానికి అహంకారంతో పూజలు, వ్రతాలు చేస్తుంటారు. కానీ భక్తితో కాదు. వారు చేసే పూజలు, తపస్సులు అన్నీ కోరికలతో, బంధనాలతో నిండి ఉంటాయి. పురాణాలలో రాక్షసులు ఘోరమైన తపస్సులు చేస్తుంటారు. దేవుడు ప్రత్యక్షం కాగానే లోకంలో దేని వలన చావు రాకుండా వరం కోరుకుంటాడు. లేకపోతే ఎవరూ తనకు ఎదురు లేకుండా వరం కోరుకుంటాడు. ఆ వరాలు పొందిన తర్వాత తమ బల పరాక్రమలను ప్రదర్శిస్తూ హింసకు పాల్పడతారు. మరికొందరు తమకు వరాలిచ్చిన దేవుడి మీద చెయ్యి పెట్టి భస్మం చేయాలని ప్రయత్నిస్తారు. ఇటువంటి వారు అసుర సంపద కలిగి ఉంటారు. కానీ వీరెవ్వరూ బాగుపడినట్టు లేదు. వారి వారి వరాల ప్రభావంతోనే వారు నాశనమయ్యారు. కానీ ఉత్తమ గతులు పొందలేదు.
కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్.
కొంతమంది కఠోర ఉపవాసములతోనూ నియమాలతోనూ పంచభూతములతో తయారైన వారి శరీరాన్ని, శరీరంలో అంతర్గతంగా ఉన్న పంచ తన్మాత్రలను బాధ పెడుతుంటారు. దాని వలన వారి వారి శరీరంలో ఉన్న నానా అంశతో కూడిన జీవాత్మ కూడా బాధపడుతుంది. ఇటువంటి వారికి సాత్వికమైన పద్ధతులు తెలియవు. ఈ కఠోర ఉపవాసాలు, కఠిన నియమాలు, మడులు, అశౌచాలు, అర్థం లేని ఆచారాలు ఏ శాస్త్రములోనూ చెప్పబడలేదు. కానీ మానవులు తమలో ఉన్న దురహంకారంతోనూ, తమ కోరికలు తీరాలనే ఉబలాటంతోనూ, ప్రాపంచిక వస్తువుల మీద ఉన్న ఆసక్తితోనూ, తమ మాటే చెల్లుబాటు అవుతుందనే నమ్మకంతోనూ, అధికారంతోనూ, అన్నిటికీ మించి అవివేకంతోనూ శాస్త్రములలో విధింపబడనివి, చెప్పబడనివి, తమకు ఇతరులకు బాధను కలిగించేవి అయిన ఆచారములను, నియమములను, తపస్సులను, యజ్ఞయాగములను ఆచరిస్తున్నారు. అటువంటి వారిని పరమాత్మ అచేతసహ అంటే తెలివి తక్కువ వారు అని అంటున్నాడు.
ఇటువంటి వారు చేసే కఠినమైన ఉపవాసాల వలన వారే కాకుండా వారిలో అంతర్గతంగా ఉన్న ఆత్మస్వరూపుడైన పరమాత్మ కూడా క్షోభిస్తున్నాడు. అంటే దాని అర్థము మనలో ఉన్న చైతన్య శక్తి తగ్గిపోతుంది, పని చేయదు, శరీరము శుష్కించిపోతుంది. ప్రతి దేహములో అంతర్గతంగా వైశ్వానర అగ్ని రూపంలో ఉన్న పరమాత్మకు పచనం చేయడానికి ఆహారం దొరకదు, జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. అటువంటి వారి శ్రద్ధ, సంపద ఆసురీ ప్రవృత్తి కలిగి ఉంటుంది. ఈ రెండు శ్లోకాలను మరింత వివరంగా తెలుసుకుందాం. అశాస్త్ర విహితం అంటే శాస్త్రములలో చెప్పబడని ఆచారాలు, విధులు, వ్యవహారాలు, వాటిని ఎవరూ ఆచరించకూడదు. శాస్త్రములను తెలుసుకొని ఆచరించాలి. లేకపోతే శాస్త్రములను క్షుణ్ణంగా అధ్యయనం చేసిన వారిని అడిగి తెలుసుకొని ఆచరించాలి. అలా కాకుండా ఎవరికి తోచినట్టు వారు ఘోరంగా తపస్సు చేయడము, భయంకరమైన క్రియలతో తపస్సు చేయడము, తామస క్రియలు ఇవన్నీ శాస్త్రం అంగీకరించదు. అటువంటి శాస్త్ర విరుద్ధమైన క్రియలు ఆసురీ సంపదలు. తప్యంతే ఏ తపో జనాహ అంటే తపస్సు అంటే ఏకాగ్రతతో భగవంతుని ధ్యానించడము, మనసులోని మాలిన్యము పోగొట్టుకోవడము, అంతేకాని శరీరాన్ని క్షీణింపచేయడము కాదు. ఘోరమైన ఉపవాసాలతో శరీరాన్ని క్షీణింపచేయడము, తాను బాధపడి ఇతరులను బాధ పెట్టడము, లోకానికి ఉపద్రవము కలిగించే తపస్సులు చేయడము ఆసురీ లక్షణములు. పురాణములలో ఇటువంటి తపస్సులు రావణుడు, కుంభకర్ణుడు, హిరణ్యకశిపుడు, భస్మాసురుడు చేశారు. కామరాగ బలాన్వితాహ. బలం అంటే శారీరక బలమే కాదు, దైవ బలం కూడా ఉండాలి. కానీ చాలామంది క్షుద్ర దేవతలను ఆరాధించి శక్తులను పొందుతుంటారు. వారికి దేవుడు అంటే పడదు. కేవలం తమ కోరికలు తీరడానికి, ఇతరులకు అపకారం కలిగించడానికి క్షుద్రశక్తులను ఆశ్రయిస్తారు. అది కూడా ఆసురీ సంపద కిందికి వస్తుంది. దీనితో వారు లోకాలను మోసం చేస్తారు. ఇతరులను కూడా క్షుద్రశక్తులు నమ్మేట్టు చేస్తారు. అప్పుడు దైవం మీద నమ్మకం నశిస్తుంది. అటువంటి వారికి వారి కామ కోరికలు తీరడమే ముఖ్యము. అటువంటి వారు ఆసురీ ప్రకృతి కలవారు.
కర్షయంత శరీరస్థం భూతగ్రామం
అంటే శరీరములో ఉండే పంచభూతములు అంటే ఇంద్రియములు కఠిన ఉపవాసములతో శరీరానికి కావలసిన ఆహారం ఇవ్వకుండా శుష్కింపచేయడము, బాధ పెట్టడము ఆసురీ లక్షణము. ఆరోగ్యం కాపాడుకోవడానికి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడినట్టు క్రమపద్ధతిలో ఉపవాసములు ఆమోదయోగ్యము, కానీ అది మితిమీరకూడదు. అప్పుడు శరీరం శుష్కిస్తుంది. కొంతమంది మేము ఆ ఉపవాసాలు చేశాము, కఠిన ఉపవాసాలు చేశాము, రోజు ఏదో ఒక దేవుడికి ఉపవాసం ఉంటాము అని గొప్పలు చెప్పుకోవడానికి ఉపవాసాలు చేస్తారు.
రోజూ తినేదానికంటే ఎక్కువ తింటారు. ఇది మంచిది కాదు. శరీర పోషణకు ఎంత ఆహారం ఇవ్వాలో అంత ఆహారం ఇవ్వడము దైవీ సంపద. దానికి భిన్నంగా చేయడము ఆసురీ సంపద. మాం చేవాంత శరీరస్థం అంటే ప్రతి జీవి శరీరంలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆయనే ప్రాపంచిక విషయములలో కలిసి జీవాత్మగా ఉన్నాడు అని చెప్పుకున్నాము. శరీరానికి కావలసిన మితమైన ఆహారం ఇవ్వకపోవడం వలన లోపల ఉన్న జీవాత్మ అంటే ఆత్మారాముడు కూడా క్షోభపడతాడు. అంటే మనం దైవాన్ని కూడా బాధ పెట్టినట్టు లెక్క. కాబట్టి ఇతరులు తమను మెచ్చుకోవాలని డాంభికంతో, అహంకారంతో, ఏవేవో కోరికలతో, శాస్త్ర విరుద్ధంగా చేసే కఠోర ఉపవాసములతో ఇంద్రియములను లోపల ఉన్న ఆత్మారాముడిని శుష్కింపచేయడం కూడా ఆసురీ స్వభావమే.